ఆ పాకిస్తాన్ గాళ్ళ సంగతి, చైనా గాళ్ళ సంగతి తర్వాత చూసుకుందాం. వాళ్ళతో మనకు రోజు ఉండే లొల్లే. ఫస్ట్ ఈ టర్కీ అంతు చూడాలి. పక్కలో బల్లెంలా తయారైంది దీని వ్యవహారం. ఈ న్యూస్ చూసిన తర్వాత మీరు కూడా ఫస్ట్ వీడిని డీల్ చేయండిరా బాబు అని అంటారు. ఈ వార్త వింటే మీ మైండ్ దొబ్బి రక్తం సలసల మరుగుద్ది అంటే నమ్మండి. ఎందుకంటే న్యూస్ అలాంటిది. ఇది పక్క వెన్నుపోటు వ్యవహారం. అసలు ఏం జరిగింది, ఏం జరగబోతుంది, అవన్నీ మీకు తెలియాలి అంటే ఈ వీడియో చివరిదాకా చూడడం మర్చిపోకండి. అంతకంటే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ఇంటర్నేషనల్ వ్యవహారాలన్నీ మీకు అప్డేట్ తీసుకురావడం మా బాధ్యత. కామెంట్ సెక్షన్లో మీరు ఏ సిటీ నుండి ఈ వీడియో చూస్తున్నారో రాయడం మర్చిపోకండి. అసలు ఈ మొత్తం స్టోరీ నాలుగేళ్ల క్రితం స్టార్ట్ అయింది. మనం అమెరికా దగ్గర నుంచి అపాచీ అటాక్ హెలికాప్టర్లు కొన్నాం. ఇవేమన్నా చిల్లర సామాన్ అనుకున్నారా? ప్రపంచంలోనే టాప్ క్లాస్ అన్నమాట. వీటిని గాల్లో తిరిగే ట్యాంకులు అని అంటారు. మీరు గనక ఒక దేశం భూమిని లాగేసుకోవాలి అనుకుంటే ఈ అపాచీలు లేకుండా ఆ పని చేయడం ఇంపాసిబుల్. అమెరికా ఇప్పటిదాకా గెలిచిన ప్రతి ఫైటింగ్లో ఈ అపాచీలదే మెయిన్ రోల్. చెప్పాలంటే ఇరాక్లో సద్దాం హుసేన్ గారిని లేపేయడానికి అమెరికాకు పట్టింది జస్ట్ వంద గంటలే. అదంతా ఈ అపాచీల దయవల్లే. ఇది అంతా రాకెట్ స్పీడ్తో అటాక్ చేస్తుంది. శత్రువును పచ్చడి పచ్చడి చేస్తుంది. ఒక్క ట్యాంకును కాదు, కింద నడిచొచ్చే ఆర్మీ మొత్తాన్ని ముక్కలు ముక్కలు చేయగలదు. దీని స్పెషాలిటీ ఏంటంటే ఇది చీకట్లో కూడా చూడగలదు. కొండల చాటు నుంచి దూరి టార్గెట్ను లాక్ చేసి హెల్పర్ మిసైల్స్తో లేపేయగలదు. అందుకే దీన్ని ట్యాంక్ కిల్లర్ అని అంటారు. అందుకే మన ఇండియాకు కూడా వీటి అవసరం ఏంటో లైట్ వెలిగింది. రేపు మనం పీఓకే మీదకు వెళ్ళాలన్నా, పాకిస్తాన్లో ఏదైనా ఆపరేషన్ చేయాలన్నా, లేక చైనా చేతిలో ఉన్న మన కొండలను అంటే లడక్ సెక్టర్ తిరిగి తెచ్చుకోవాలన్నా ఇవి మనకు పక్కా కావాలి. మన దగ్గర రష్యన్ ఎంఐ థర్టీ ఫైవ్ హెలికాప్టర్లు ఉన్నా అవి ఈ అపాచీల ముందు బచ్చగాళ్ళు. అందుకే ఇరవై రెండు అపాచీలు కొన్నాం. అమెరికా కూడా వాటిని ఫాస్ట్గా డెలివరీ చేసింది. అవి రాగానే మన ఆర్మీ అటాక్ చేసే స్టైలే మారిపోయింది. ముఖ్యంగా హిమాలయాల్లో అంత ఎత్తులో కూడా ఇవి అదరగొట్టేశాయి. ఆ ఇరవై రెండు హెలికాప్టర్లు చూసి మన ఆర్మీకి ఎంత నచ్చాయంటే, బాస్ ఇవి చాలవు, ఇంకో ఎనిమిది కావాలి అని అమెరికాకు ఆర్డర్ పెట్టేశాం. మాకు ఇంకో ఎనిమిది కావాలి, మన ఆర్మీ వీటితో భలే హ్యాపీగా ఉంది, ఫ్యూచర్లో మరిన్ని ఆర్డర్లు కూడా ఇస్తుందని టాక్. కానీ ప్రస్తుతానికి ఆ రెండో ఆర్డర్లోంచి మొదటి మూడు హెలికాప్టర్లు మనకు రావాలి. వాటిని అమెరికన్ కంపెనీ బోయింగ్ తయారు చేసేసింది. ఇప్పుడు అమెరికా వాటిని ఇండియాకు పంపిస్తుంది. సుమారు వారన్నర క్రితం అవి అమెరికా ఫ్యాక్టరీ నుంచి కిక్ స్టార్ట్ అయ్యాయి. వీటిని మామూలు ఫ్లైట్లో తేలేరు కదా, అందుకే ప్రపంచంలోనే అతిపెద్ద కార్గో ఫ్లైట్ ఒక గాలి తిమింగలం లాంటి యాంటోనోవ్ విమానంలో ఎక్కించారు. ఈ మూడిటిని మోసుకొస్తున్న ఫ్లైట్ ఉందే, అది ప్రపంచంలోనే పెద్ద బాహుబలి ఫ్లైట్లలో ఒకటి. ఏనుగులాంటి సామాన్లను, ట్యాంకులను ఒకచోట నుంచి మరొక చోటకు మోయడానికి వాడతారు. అదొక మెగా ప్లేన్. కానీ సమస్య ఏంటంటే అది రాక్షసిలాగా ఫ్యూయల్ తాగేస్తుంది. అందుకే అస్తమానం తక్కువ దూరంలోనే ఫ్యూయల్ కొట్టించాలి. అందుకే అది అమెరికా నుంచి బయలుదేరి బ్రిటన్లో ఫస్ట్ టైం ఫ్యూయల్ కొట్టించుకుంది. దాని రెండో స్టాప్ టర్కీ. ఇది స్టాండర్డ్ ఫ్లైట్ రూట్. బ్రిటన్లో ఫ్యూయల్ కొట్టాక అమెరికన్ పైలట్లు టర్కీ ఆఫీసర్లకు కబురు పెట్టారు. అయ్యా, మా ఫ్లైట్ వస్తుంది, మీ ఎయిర్పోర్ట్లో ఫ్యూయల్ కొట్టుకుని మీ ఎయిర్ స్పేస్లో నుండి వెళ్తాం, పర్మిషన్ ఇవ్వండి అని. మొదట టర్కీ ఓకే బాస్ రండి అని పర్మిషన్ ఇచ్చిందట. ఇది మామూలుగా దేశాల మధ్య జరిగే రొటీన్ ప్రాసెస్. కానీ ఆఖరి నిమిషంలో సీన్ రివర్స్ అయింది. అన్నీ బాగున్నాయి, కానీ అల్లుడి నోట్లో శని అన్నట్టు టర్కీ పర్మిషన్ క్యాన్సిల్ చేసింది. అమెరికన్ పైలట్లకు దిమ్మ తిరిగిపోయింది. పాపం ఆ మూడు భారతీయ హెలికాప్టర్లు ఆ గాలి తిమింగలంలో వారం రోజుల పాటు బ్రిటన్ ఎయిర్పోర్ట్లోనే పడిగాపులు కాశాయి. పర్మిషన్ రాలేదు. ఫైనల్గా నవంబర్ ఎనిమిదిన ఆ అమెరికన్ పైలట్లు ఛత్ మన కర్మ, పదండి వెనక్కి పోదామని ఆ హెలికాప్టర్లను తిరిగి అమెరికా తీసుకెళ్లిపోయారు. అంటే ఈ మూడు హెలికాప్టర్లు ఇండియాకు రాకుండా అడ్డుకోవడానికి టర్కీ తన గాలిని కూడా వాడనివ్వలేదు. ఇదిగో మీరే స్క్రీన్ మీద చూడండి. ఇది మామూలు అవమానం కాదు, పక్కా ప్లాన్ ప్రకారం చేసిన దౌర్జన్యం. ఇదిగో ఇప్పుడే వచ్చిన న్యూస్. ఈ హెలికాప్టర్లు తయారు చేసిన బోయింగ్ కంపెనీ కూడా అవును బాస్, డెలివరీలో కొన్ని లాజిస్టిక్స్ ప్రాబ్లమ్స్ వచ్చాయి, అందుకే మూడు హెలికాప్టర్లను వెనక్కి పంపించాం. ఇప్పుడు అమెరికా గవర్నమెంట్ ఆర్మీతో కలిసి ఇండియాకు సేఫ్గా పంపించే రూట్ ఏదైనా ఉందా అని చూస్తున్నామని చెప్పింది. లాజిస్టిక్స్ ప్రాబ్లం అని వీళ్ళు షుగర్ కోటింగ్ ఇస్తున్నారు, కానీ అసలు మ్యాటర్ టర్కీ వెన్నుపోటు పొడిచిందని. అసలు మ్యాటర్ ఏంటంటే టర్కీ ఈ పని పాకిస్తాన్ గాడు చెప్పాడని చేసిందని గట్టిగా టాక్. ఎందుకంటే ఢిల్లీ బాంబు దాడుల తర్వాత ఇండియాకు పాకిస్తాన్కు మధ్య సీన్ భలే హీట్గా ఉంది కదా. ఇండియా ఎప్పుడు అటాక్ చేస్తుందా అని పాకిస్తాన్ భయంతో చేస్తుంది. ఇప్పుడు ఈ అపాచీ హెలికాప్టర్లు కూడా వస్తే ఇండియా తమ మీదకే వాడేస్తుందని పాకిస్తాన్కు దొంగకు తేలు కుట్టినట్టు భయం పట్టుకుంది. ఎందుకంటే పిఓకేలో ఉన్న టెర్రరిస్ట్ ల్యాంప్ ప్యాడ్స్ని కొట్టాలంటే అపాచీని మించిన ఆయుధం లేదు. ఇది కొండల చాటును దాక్కుని కూడా లోపలికి దూరి మరీ కొట్టగలదు. పాకిస్తాన్ భయం అంతా దీని గురించే. ఆ భయం నిజమే. నేను ముందే చెప్పాగా, అపాచీ హెలికాప్టర్లు ఫోటోలు దిగడానికి, విఐపీలను తిప్పడానికి కాదు, సరిహద్దులో ప్యాట్రోలింగ్ చేయడానికి, తొంగి చూడడానికి అస్సలు కాదు. ఇది పక్కాగా శత్రువు భూమి మీదకు దండెత్తడానికి మాత్రమే. మీరు శత్రువు దేశంలోకి దూరి వాళ్ళ భూమిని లాక్కోవాలి. మీకు ఆ ఉద్దేశం ఉంటేనే అపాచీ కొనాలి, లేకపోతే దాని జోలికి పోకూడదు. ఎందుకంటే లోపల చూస్తే కనీసం జాగా ఉండదు. పైలట్, కో పైలట్ ఇద్దరే కూర్చోగలరు, మూడో మనిషికి ఛాన్సే లేదు. అంటే అపాచీ ఇండియాకు వస్తుందంటే ఇండియా ఏదో పెద్ద వార్కి రెడీ అవుతుందని లెక్క. పీఓకేను తిరిగి లాక్కోవడం ఇప్పుడు మనకు ఒక మిషన్. ఈ మిషన్ కోసం ఇండియా మ్యాక్సిమం అపాచీలను తెచ్చుకోవాలని చూస్తుంది. కానీ మన శత్రువులు మాత్రం మనం బాగుపడడం వాడికి ఇష్టం లేదు అన్నట్టు ఇండియాకు అవి దక్కకూడదని చూస్తున్నాయి. పాకిస్తాన్, టర్కీ, అజర్బైజాన్ ఈ మూడు దేశాలు ఒక ముఠ.
వీళ్ళది ఒకే జాతి, మూడు దేశాలు అని ఓ స్లోగన్. టర్కీ ప్రెసిడెంట్ ఎర్దోగాన్కి ముస్లిం ప్రపంచానికి లీడర్ అవ్వాలని పిచ్చి కోరిక. అందుకే పాకిస్తాన్ను అడ్డం పెట్టుకుని ఇండియాను టార్గెట్ చేస్తున్నాడు. అందుకే పాకిస్తాన్ అడగ్గానే టర్కీ ఈ డెలివరీని ఆపేసింది. బోయింగ్ కంపెనీ ఇప్పుడు ఇండియా గవర్నమెంట్తో, ఆర్మీతో కలిసి ఒక సేఫ్ రూట్ ప్లాన్ చేస్తుందని రిపోర్ట్లు వస్తున్నాయి. అంటే టర్కీ మీదుగా కాకుండా ఆఫ్రికా చుట్టూ తిరిగి లేదా మరో పొడవాటి రూట్లో రావాలి. తాంబూలం ఇచ్చాం తన్నుకు రమ్మన్నట్టు ఉంది మన పరిస్థితి. డబ్బులు కట్టినా సామాను తెచ్చుకోవడానికి ఇంత లొల్లి. ఎందుకంటే రూట్ ప్లాన్ చేయడం చాలా ముఖ్యం. నేను ముందే చెప్పాగా, ఆ పెద్ద రాక్షస విమానం యాంటోనోవ్ భారీ ఆయుధాలను సేఫ్గా తెస్తుంది. కానీ దానికి మైనస్ పాయింట్ ఉంది, దానికి మాటి మాటికి ఫ్యూయల్ కొట్టించాలి. అమెరికా ఎక్కడ, ఇండియా ఎక్కడ, చాలా దూరం. మధ్యలో కనీసం రెండు మూడు సార్లు ఫ్యూయల్ కొట్టించాలి. అందుకే ఒక సేఫ్ రూట్, ముందే ప్లాన్ చేసుకున్న రూట్ చాలా ముఖ్యం. బోయింగ్ ఇప్పుడు ఆ పనే చేస్తుంది. కానీ ఈ దెబ్బకు డెలివరీ కనీసం ఒకటి రెండు నెలలు లేట్ అవుతుంది. మూడు నెలలు పట్టినా ఆశ్చర్యం లేదు. ఇది మామూలు లేట్ కాదు, స్ట్రాటజిక్ లేట్. పాకిస్తాన్కి ఇది మూడు నెలల టైం దొరికినట్టు. దీనికంతటికీ కారణం ఆ టర్కీ, దాని దొంగ బుద్ధి, దాని చీటింగ్ బిహేవియర్. అందుకే పాకిస్తాన్ లాగే టర్కీని కూడా ఎనిమీ కంట్రీ లిస్టులో పడేయాల్సిన టైం వచ్చింది. కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్టు మనం దాన్ని ఎనిమీ అని ప్రకటిస్తేనే దానికి అసలైన దెబ్బ తగులుతుంది. దానికి బుద్ధి చెప్పాలి. మనం దాన్ని మోకాల మీద కూర్చోబెట్టగలం. మనం గనుక టర్కీని ఎనిమీ కంట్రీ అని ప్రకటిస్తే ఇండియాలో ఉన్న టర్కీ ఆస్తులను, టర్కిష్ ఎయిర్లైన్స్ వంటి కంపెనీలను మన ఏజెన్సీలు సీజ్ చేయొచ్చు. ఎనిమీ ప్రాపర్టీగా లెక్క కట్టి వాటికి ఫైనాన్షియల్గా దెబ్బ కొట్టొచ్చు. మన ఇండియన్ టూరిస్టులు టర్కీకి వెళ్ళడం మానేస్తే చాలు, వాడి ఎకానమీ సగం పడిపోతుంది. టర్కీని అన్ని వైపుల నుంచి రౌండప్ చేయొచ్చు. దీనికోసం మనం దాన్ని ఎనిమీ కంట్రీ అని ప్రకటించాలి. ఎందుకంటే ఇది ఫస్ట్ టైం కాదు. ఎక్కడికో ఎందుకు, గత ఆరు ఏడు నెలల రికార్డు చూడండి, మీకే అర్థమవుతుంది. ఆపరేషన్ సింధూర్కి ముందు ఆ టర్కీ ప్రెసిడెంట్ ఎర్దోగాన్ పాకిస్తాన్ గాడి కన్నా ఎక్కువగా కాశ్మీర్ గురించి గోల చేశాడు. ఐక్యరాజ్య సమితిలో కూడా లేవనెత్తాడు. ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్కు వాళ్ళ ఫేమస్ బైరక్తర్ డ్రోన్లు ఇవ్వడమే కాదు, ఆ డ్రోన్లు నడపడానికి వాళ్ళ పైలట్లకు టర్కీ ట్రైనింగ్ కూడా ఇచ్చింది. అంటే మన శత్రువుకి డైరెక్ట్గా ఆయుధాలు సప్లై చేస్తున్నాడు. పాకిస్తాన్లోనే అడ్డా వేసి మనకు వ్యతిరేకంగా పనిచేశారు. ఇన్ని చేస్తున్నా మనం సైలెంట్గా ఉంటే ఎలా? పాపం పండింది. ఈ అపాచీ ఇన్సిడెంట్ ఇక మన సహనాన్ని పరీక్షించింది. ఇక టర్కీకి దాని అసలు ప్లేస్ చూపించాల్సిన టైం వచ్చింది. దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే please like and share and also thanks for watching.